రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు తండ్రి. నువ్వు చూపిన కృపను బట్టి, నీ కనికరాన్ని బట్టి వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. గడిచిన పగటికాల సమయం అంతా ప్రభువా నీ కాపుదలనిచ్చావు, నీ భద్రతనిచ్చావు. అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. మా వాహనాలకు దేవా తండ్రి తోడుగా ఉండి మా ప్రయాణాలలో క్షేమమునిచ్చావు. అందును బట్టి నీకు వందనాలు ప్రభువా. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్న ఉదయకాల సమయంలో మా పనులు అన్నింటిలో నీ కృప చూపించావు తండ్రి. మేము చేసినటువంటి పనులు అన్నింటిలో జ్ఞానం కలిగి ఉండటానికి నీవే సహాయం చేసావు. అందును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభా. ఉదయకాల సమయం అంతా నీ కాపుదలనిచ్చి నీ భద్రతనిచ్చి నడిపించిన విధానాన్ని బట్టి నీకు ఏ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. యేసయ్యా నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. నీ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి దేవాతని క్షేమకరమైనటువంటి నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఉదయకాల సమయం అంతటిలో ప్రభువ ఎన్నో పనులలో అలసిపోయిన మాకు దేవాతని మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఈ రాత్రికాల సమయం అంతా నీ దూతల్ని కావలంచండి అయ్యా, నీకు వందనాలు. ఎటువంటి చెడు వార్తను వినకుండా, ఎటువంటి దేవాతని పరిశుద్ధ ఆపద సంభవించకుండా నీ కృపలో భద్రపరచండి అయ్యా. దేవాని స్తోత్రములు, నీ దూతలను మాకు కావలిగా ఉంచండి ప్రభువా. ఈ రాత్రికాల సమయమంతా మీరే సహాయము చేయమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభా. నీవు చూపిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభు. ఈ రాత్రికాల సమయమంతా మీరే సహాయం చేసి ప్రభువా మా ఆలోచనలకు కావలి ఉండి, మా తలంపులకు కావలి ఉండి ప్రభువా నెమ్మదిని సమాధానాన్ని మా హృదయాలకు అనుగ్రహించమని దేవాని కృపలు భద్రపరచమని అడుగుతా ఉన్నాం. యేసయ్యా నీ స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో తండ్రి దేవా తండ్రి ఎవరైతే ప్రభువా అనారోగ్యం చేత బాధపడుతున్నారో బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. మంచి ఆరోగ్యమును వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. దేవా తండ్రి అనేక శారీరక సమస్యల చేత ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో వారికి తోడుగా ఉన్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. దేవా తండ్రి డాక్టర్స్కు దేవా తండ్రి జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి ప్రభువ. వారికి ఉన్నటువంటి ప్రతి శారీరక బలహీనతలను బట్టి వారికి విడుదల దయచేయండి. దేవాని స్తోత్రములు, గొప్ప దేవుడాని స్తోత్రములు. ఈ రాత్రికాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ప్రతి బిడ్డ పట్ల నీ కృప, నీ కాపుదలని, భద్రతను ఉంచమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.